నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి బెల్లంపల్లి నియోజకవర్గంలో శాంతిగని మీ మీరు ఈ పేరు వినే ఉంటారు. మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్లలో కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఒక టూ మార్క్స్ కింద మైన్స్ గురించి. ఈ తెలంగాణ, యావత్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మిళితమై ఉన్నప్పుడు సెకండ్ కోల్ మైన్గా ఇక్కడ శాంతిగని బెల్లంపల్లి ఏరియాను ఆనుకుని ఉంటుంది. అప్పుడు గుర్జాల శివార్లో ఉండేది. టూ థౌజండ్ ఫోర్లో దీన్ని వికాస్ రాజ్ గారు లాంగ్ వాల్ మైన్ కింద దీన్ని కన్వర్ట్ చేసి దాన్ని ఆ ఊరి ప్రజలకి ఉపయోగపడేలాగా ఇక్కడ మీకు వసతులన్నీ కల్పిస్తాం, దాంట్లో నుంచి తోడిన నీళ్లు కూడా మీ గ్రామానికి లింగపూర్ వాళ్ళకి కూడా ఇస్తాము అని చెప్పేసి అప్పుడు మాట ఇచ్చి గడిచిన ఇరవై రెండు సంవత్సరాల తర్వాత చూస్తే ఆ బట్వన్పల్లి రూపురేఖలు అదే విధంగా ఉన్నాయి, దరిద్రంగానే కనబడతా ఉన్నాయి. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సర కాలంలో మళ్ళీ దాన్ని లాంగ్ వాల్ను ఎక్స్టెన్షన్ చేస్తూ, మళ్ళీ ఆ ఉన్న లాంగ్ వాల్ను ఎక్స్టెన్షన్ చేస్తూ, ఆ లాంగ్ వాల్ లోతును పెంచుతూ మళ్ళీ ఈ మైన్ను పెంచే ధోరణిలో పెంచే ఉద్దేశంతో లాంగ్ వాల్ని పెంచుతాము అని చెప్పేసి ప్రజాభిప్రాయ సేకరణ కోసం అని చెప్పేసి పొల్యూషన్ టెస్టింగ్ అని చెప్పేసి పొల్యూషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి వీటన్నింటి గురించి చర్చించడానికి, ప్రజలతో చర్చించడానికి, ప్రజల సమస్యలను చర్చించడానికి నిజామాబాద్ నుండి ఒక టీంను పంపించడానికి సిక్స్త్న మీటింగ్ అరేంజ్ చేసినారు. మరి దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి బట్వాన్పల్లి గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నాము. అయితే ఇక్కడ రైతులు ఉన్నారు, యువ రైతులు ఉన్నారు. వారు నీటి సమస్యను కానీ లేదా వాళ్ళ విద్యా ఉపాధి విషయాలలో కానీ, అంటే విద్యా ఉపాధి మీన్స్ ఏదైతే కలెక్టర్ గారు ఒప్పుకున్నారో వాటిపైన ఉన్నదో వాటిపైన మనం చర్చించడానికి మనతో పాటు హరి గారు ఉన్నారు. నమస్తే హరి గారు.
నమస్తే అండి.
మరి మీరు చెప్పండి, శాంతిగని అనే మైన్ ఇప్పుడు దాన్ని ఎక్స్టెన్షన్ చేసేసి కొద్దిమందికి ఉద్యోగ అవకాశాన్ని కల్పించడానికి కూడా మరి సింగరేణి వారు ఎక్స్ ఎక్స్టెన్షన్ చేస్తూ మీకు ఉద్యోగాలు కల్పించాలనుకుంటున్నారు కదా, మరి మీరు ఏమనుకుంటున్నారు అసలు చెప్పండి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
యాక్చువల్గా ఈ సందర్భంలో మనం మాట్లాడుకున్న విషయం ఏంటంటే, మీరు అన్నట్టు రెండు వేల నాలుగులో వచ్చిన పర్మిషన్స్ దేని గురించి అంటే అండర్ గ్రౌండ్ మైన్ గురించి. అది దాని కాల పరిమితి అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్గా రెండు వేల ఇరవై ఐదులో సింగరేణి వాళ్ళు వాళ్ళు ట్రై చేస్తున్న ఏ విషయం ఏంటంటే లాంగ్ వాల్ ప్రాజెక్టు గురించి, దాని ఎక్స్టెన్షన్ గురించి, అనుమతుల గురించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళకు క్లియరెన్స్ ఇస్తే సింగరేణి వాళ్ళు తవ్వుకునే ప్రయత్నంలో ఉన్నారు. సో ఈ సింగరేణి వాళ్ళు తవ్వుకుంటే జరగాల్సిన నష్టం ఎవరికి అనే మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పరిసర ప్రాంత గ్రామ ప్రజలకి. పరిసర ప్రాంత గ్రామాలు ఎవరు అంటే బట్వాన్పల్లి, గురిజాల, ఆకనపల్లి, లింగాపూరు, పెరకపల్లి, ఈ దగ్గర దగ్గర ఆరు ఏడు గ్రామాలకు సంబంధించిన ఏ భూములు అయితే ఉన్నాయో పొలాలకు సంబంధించి వాళ్ళ బోర్లు కానీ ఏదైనా కానీ వాళ్ళ నీటి నిల్వలు అనేటిది ఇంకా అడుగంటుకుపోతాయి. సో దానివల్ల వాళ్ళు పంటలు పండించుకోవడం కష్టమవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఈ ఆరు గ్రామాలకు సంబంధించిన ప్రతి గ్రామానికి సాధారణంగా యావరేజ్గా ఒక వెయ్యి ఎకరాలు వేసుకున్న ఆరు గ్రామాలకు కలిపి ఆరు వేల ఎకరాలు అవుతుంది. ప్రతి ఎకరాకి సంబంధించి రెండు పంటలకు సంబంధించి రెండు లక్షల పెట్టుబడి తీసుకున్న ఆరు ఆరు వేల ఎకరాలు ఇంటూ రెండు లక్షలు తీసుకుంటే నూట ఇరవై కోట్లు అవుతుంది. నూట ఇరవై కోట్లు ఒక సంవత్సరానికి ఆదాయం. అదే ఒక ఇరవై సంవత్సరాలకు, ముప్పై సంవత్సరాలకు, యాభై సంవత్సరాలు తీసుకుంటే సింగరేణి ఇప్పుడు లాంగ్ వాల్ ప్రాజెక్టు ద్వారా ఎంత అయితే ఆదాయం ఆర్జించుదాం అనుకుంటుందో అది ఇప్పుడు ఈ ఉన్న గ్రామాలు యాభై సంవత్సరాలలో సాధిస్తారు. కాకపోతే సింగరేణి ఏమనుకుంటుంది, ఇరవై సంవత్సరాలలో ఈ భూమి కింద ఉన్న బొగ్గు నిల్వలు మొత్తం తోడేసుకొని వెళ్ళిపోదామనే ఉద్దేశం ఉంది. ఇరవై సంవత్సరాలలో ఈ పని మొత్తం సింగరేణి వాళ్ళది అయిపోతుంది. తర్వాత ఇరవై నుంచి ఒక వంద సంవత్సరాల లోపు ఆ భూమి దేనికి పనికి రాకుండా వ్యర్థానికి మిగిలిపోతుంది. అదే ఇదే భూమి రైతుల దగ్గర ఉంటే వంద కాదు రెండు మూడు వందల సంవత్సరాల వరకు దీనిపైన ఆదాయం సంపాదించే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ అదే విధంగా సింగరేణి యాజమాన్యం బలవంతంగా ఈ భూములు కనుక తీసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రాంత రైతులకు, ఇక్కడ ఉండే నివాసితులకు ఖచ్చితంగా అన్యాయం జరిగినట్టే అవుతుంది.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మొత్తానికి మిమ్మల్ని సింగరేణి వాళ్ళు మోసం చేయడానికే చూస్తున్నారంటారా?
మోసం చేయడం అని కాదు కానీ సింగరేణి ఎప్పుడూ ఒక సంస్థలాగా ప్రవర్తిస్తుంది. సింగరేణి లాభాపేక్ష సంస్థ. సింగరేణి ఏమిటి అంటే ఇప్పుడు బొగ్గు అనేది జాతీయ సంపద, జాతీయ సంపద అనే కోణంలోనే ఆలోచించి ఏ ప్రాంతం కింద బొగ్గున్నా కూడా అది తీసుకుందామనే ఉద్దేశంలోనే సింగరేణి పనిచేస్తుంది. కాకపోతే అక్కడ ఎంతమంది జీవనోపాధి కోల్పోతున్నారు, ఎంతమందికి నష్టం, ఎలా నష్టం అనే ఆ విధంగా ఆలోచించలేదు. బొగ్గు ఒకటే జాతీయ సంపద కాదు, మనం తినే తిండి ఆహారమైన వరి కూడా జాతీయ సంపదే. ఒక రెండు సంవత్సరాలు దేశంలో ఉన్న రైతులు మొత్తం వరి పండించకపోతే ఏమవుతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. దాన్ని ఖచ్చితంగా ఆర్థికవేత్తలు ఆలోచించాలి. సింగరేణి సంస్థ కూడా అదే కోణంలో ఆలోచించాలని మా రైతుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అయితే ఇక్కడ ఈరోజు జరిగిన మీటింగ్ ప్రకారం మన ఏజెంట్ ఆఫీస్లో టూ థౌజండ్ ఫోర్ ప్రకారము అప్పటి కలెక్టర్ గారు ఫోర్టీన్ హండ్రెడ్ హెక్టార్స్ ఈ సింగరేణి మైన్స్కి మైన్కి గాను లాంగ్ వాల్కి సంబంధించి అప్పుడు తీసుకుంటామన్నారు. మరి అప్పుడేమో శాంతిగని నుండి సిక్స్ హండ్రెడ్ హెక్టార్సే తీసుకున్నారు కదా. మరి అదే ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఇస్తానన్న దాని గురించే ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కదా. మరి మీకు దీంట్లో వచ్చిన నష్టం ఏంటి అసలు?
యాక్చువల్గా మనం ఇప్పుడు మాట్లాడుకోవాలంటే ఇప్పుడు బొగ్గు నిల్వలు ఉన్నది చాలా కిందికి, ఒక మూడు వందల యాభై మీటర్ల నుంచి కిందికి. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే వైశాల్యం గురించి కాదు, బొగ్గు ఇంకా కిందికి వెళ్ళి తవ్వాలనే ఉద్దేశంతో ఉన్న సింగరేణి మూడు వందల యాభై మీటర్ల కంటే కిందికి వెళ్ళాలంటే ఇప్పుడున్న ప్రత్యామ్నాయం జర్మనీ టెక్నాలజీ యూజ్ చేసుకొని చేసుకునే ప్రక్రియ ఏంటంటే ఓన్లీ లాంగ్ వాల్ ప్రాసెస్. ఇంతకు ముందు మనం చూసిన అండర్ గ్రౌండ్ ప్రాసెస్ అయినా ఓసీ అయినా త్రీ ఫిఫ్టీ మీటర్స్ వరకే బొగ్గు తవ్వే వెసులుబాటు కల్పించారు సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏ లా అయినా. ఇప్పుడు ఏంటంటే మూడు వందల యాభై మీటర్ల కంటే ఇంకా కిందికి వెళ్ళి అక్కడ ఉన్న బొగ్గుని తవ్వుకునే ప్రయత్నం చేయడమే సింగరేణి ఈ లాంగ్ వాల్ ప్రాజెక్ట్ పెట్టడం కారణం. సో దానివల్ల ఇప్పుడు నష్టం ఏంటంటే మూడు వందల యాభై మీటర్ల కంటే ఇంకా కిందికి వెళ్ళాలంటే ఖచ్చితంగా పర్యావరణ అనుమతులు కావాలి. ఆ పర్యావరణ అనుమతులు ఎలా అయినా వాళ్ళు తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రాంత ప్రాంతం యొక్క రైతులను వాళ్ళకు కొంచెం తెలిసి తెలియక ఏదో ఒక విధంగా వాళ్ళు అవేర్నెస్ లేక వాళ్ళు సైలెంట్గా ఉండడం వల్ల పర్యావరణ అనుమతులు ఏదో ఒక విధంగా వస్తాయి. తర్వాత ఖచ్చితంగా మూడు వందల యాభై మీటర్ల కంటే కిందికి వెళ్ళి మేము బొగ్గు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉన్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన తెలంగాణలో అయినా ఇప్పటి వరకు ఉన్న ఒకటే ఒక లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఏంటంటే ఆడ్రివా long project long wall project, అది రామగుండంలో ఉంది. దాని తర్వాత వచ్చిన లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఏంటంటే శాంతిగని అండర్ గ్రౌండ్ మైనింగ్ ఇప్పుడు లాంగ్ వాల్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. సో దానివల్ల ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా నష్టం జరుగుతుంది.
నిజం ఒకటే ఒకటే మాటలు చెప్పండి, లాంగ్ వాల్కి అసలు మీకు వచ్చిన నష్టం ఏంటి అసలు?
లాంగ్ వాల్ వల్ల మాకు వచ్చిన నష్టం ఏంటంటే ఇప్పుడు సైంటిఫిక్గా ఆలోచిస్తే లాంగ్ వాల్ ప్రాజెక్ట్ని ఒక మూడు వందల యాభై మీటర్ల నుంచి కిందికి బొగ్గు కోసం తవ్వుతూ వెళ్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే పైన ఉన్న నీటి నిల్వలు మొత్తం కిందికి వెళ్తాయి. అప్పుడు మా మేము ఈ ప్రాంత రైతులమైన మేము మేము మూడు వందల ఫీట్లలో మా బోర్లు వేసుకున్న మేము అక్కడ నుంచి వాటర్ పైకి ఎత్తి పోసుకోలేము. ఆ వాటర్ మూడు వందల ఫీట్ల నుంచి వెయ్యి ఫీట్లు పన్నెండు వందల ఫీట్లకు వెళ్తాయి. సో అప్పుడు మేము పన్నెండు వందల ఫీట్ల నుంచి వాటర్ పైకి ఎత్తికిపోయాలంటే మాకు ట్వంటీ హెచ్పి ఎయిటీన్ హెచ్పి మోటార్లు కావాలి. ఆ ఎయిటీన్ హెచ్పి ట్వంటీ హెచ్పి మోటార్లకు ఏ విద్యుత్ సంస్థ అయినా ఏ అసిస్టెంట్ ఇంజనీర్ అయినా మాకు పర్మిషన్ ఇవ్వలేడు. సో అలాంటి పరిస్థితులలో మేము ఖచ్చితంగా వ్యవసాయం చేయలేము. వేరే ఆప్షన్ అనేది అనేది మాకు లేదు.
ప్రత్యామ్నాయంగా మీకు వారు జాబ్స్ ఇస్తానంటున్నారు కదా.
ఓకే, ప్రత్యామ్నాయంగా జాబ్స్ ఇస్తా అంటున్నారు, కానీ విలువైన భూమి అయితే మేము కోల్పోతున్నాము. ఒకసారి మనం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే మా ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నాలజీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని చూసుకోండి, ఏ సంస్థ అయినా ఇయర్ ఇయర్కి ఉద్యోగుల సంఖ్య తగ్గిస్తుంది. ఎందుకంటే ఏఐ ప్రభావం వల్ల ఏఐ ప్రభావం వల్ల తగ్గిస్తుంది. కానీ ఒక థర్టీ ఇయర్స్ తర్వాత అన్ని రోబోటిక్స్ వచ్చి అన్ని కంపెనీల వర్క్స్ రోబోటిక్స్ చేసినప్పుడు అప్పుడు జనాలకి కావాల్సింది వాళ్ళు సొంతంగా కష్టపడి సంపాదించుకోవాల్సిన ఆహార ధాన్యాలు, అది భూమి వల్లనే సాధ్యం. ఇప్పుడు మాకు ఆ భూమి లేకపోతే నెక్స్ట్ తరాలైన మా వాళ్ళు, మా పిల్లలు ఎలా బ్రతుకుతారు అనేది మా ఆవేదన.
అయితే ఏఐ ఏఐ ద్వారా టెక్నాలజీ డెవలప్ అయి ఉంది, సో దాని ద్వారా మీకు ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది అంటున్నారు కదా. మరి ఫస్ట్
అంటే నేను అనేది ఏంటి అంటే ఏ జాబ్స్ అనేటివి రోబోట్స్ చేస్తాయి. అప్పుడు మనుషులకు జాబ్స్ ఉండే, అప్పుడు మనుషులకు దిక్కు రావాల్సింది ఏంటి అంటే ఓన్లీ భూమి. ఆ భూమి మీదే బతకాల్సి వస్తుంది, భూమి మీదనే నూతన ఆవిష్కరణలు చేయాల్సి వస్తుంది, కొత్త కొత్త వంగడాలను కని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. వాటి ద్వారానే ఆదాయం పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అప్పుడు భూమి లేకపోతే మనిషి మనుగడ ఎట్లా సాధిస్తారు అనేదే ఇక్కడ ఇప్పుడున్న ప్రశ్న.
సరే, ఎన్ని ఏఐలు వచ్చినా ఏవి వచ్చినా కూడా మానవ కల్పితం లేనిదైతే, అంటే మానవ సంకల్పం లేనిదైతే పనులు జరగవు. మరి ఏఐకి భయపడి మనుషులు పనిచేయలేక పనిచేయడం బంద్ చేయరు కదా. మీకు ఖచ్చితంగా జాబ్స్ ఇస్తానన్నప్పుడు అవి గవర్న సారీ సింగరేణి జాబ్ అయినప్పుడు మీకు బాధపడాల్సిన అవసరం ఏంటి?
ఓకే, ఈ సందర్భంలో మనం ఉదాహరణగా సింగరేణిని తీసుకుందాం. ఒకప్పుడు అరవై ఏడు అరవై మూడు వేల మంది ఉన్న ఉద్యోగుల సంఖ్యని, కార్మికుల సంఖ్యని ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఏడు వేలు ఇరవై మూడు వేల సంఖ్య కుదించడానికి గల కారణం సింగరేణి తెలపాలి. ఎందుకు అంటే వాళ్ళు కూడా మిషనరీ పైన ఆధారపడ్డారు. లాభాపేక్షతో ఆలోచించి సింగరేణి కార్మికులను తగ్గించి మిషనరీ మిషనరీస్ పైన ఆధారపడి వాళ్ళు కూడా లాభం పొందాలనే విషయం కోణంలో ఉన్నప్పుడు మిగతా కంపెనీలు కూడా అలాగే ఆలోచించి ఖచ్చితంగా మ్యాన్ పవర్ను తగ్గిస్తాయి. సో అలాంటప్పుడు మాకు దిక్కు భూమి అనే మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఉపాధి అవకాశాల గురించి మాట్లాడుకుంటే సింగరేణి ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళ ప్రాజెక్టు గురించిన పనులు సాఫీగా సాగాలనే ఉద్దేశంతో ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఖచ్చితంగా చెప్తారు. కానీ తర్వాత పరిస్థితులు రాజకీయ కోణంలో మారతాయి. అప్పుడు నిజంగా భూములు కోల్పోయిన వాళ్ళకి, ఇండ్లు కోల్పోయిన, సర్వస్వం కోల్పోయిన వారికి ఉపాధి అవకాశాలు వస్తాయి అనే అనే విషయంలో మాకు ఖచ్చితంగా ఆందోళన ఉంది. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో వచ్చినా కూడా చాలా మంది దళారులు ముందుకొచ్చి ఇంత డబ్బులు పెడితేనే ఉద్యోగం వస్తుంది అనే ఖచ్చితంగా మన భ్రమ భ్రమ పెట్టే పరిస్థితులు ఉంటాయి. సో అలాంటి విషయంలో మేము ఖచ్చితంగా ఉపాధి కల్పిస్తారు సింగరేణి వాళ్ళు అనే ఉద్దేశంలో మాకైతే ఖచ్చితంగా నమ్మకం లేదు. కరాఖండిగా ఈ విషయం బలగుద్దినట్టు చెప్తున్నాం.
అయితే అటు ఖైరిగూడ కానీ అటు డోర్లీ కానీ చాలా ఓసీస్ ఉన్నాయి. దాంట్లో సింగరేణిలో పనిచేయడానికి కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ని తీసుకుంటున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే సింగరేణి ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళ కోసం వెహికల్స్ కోసం వెహికల్స్ కూడా వాళ్ళ కాంట్రాక్ట్లో తీసుకుంటున్నారు కదా. వాళ్ళకి ఏదో విధంగా జీవనోపాధిని కల్పిస్తున్నారు కదా.
ఓకే, ఈ సందర్భంలో మనం మాట్లాడుకోవాల్సి ఏంటంటే సింగరేణి ఎప్పుడైనా ఏది ఏదైనా ప్రాజెక్ట్ వాళ్ళ నిర్వాసితులు అయితే వాళ్ళకు ఖచ్చితంగా జాబ్స్ ఇస్తా అని చెప్తుంది. కానీ ఏ విధమైన జాబ్ ఇస్తుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఒకవేళ చదువుకున్న వాళ్ళు ఉంటే చదువుకున్న విధంగా జాబ్ ఇస్తారా, లేకపోతే అందరికీ కలిపి ఒకటే విధమైన జాబ్ ఇస్తారా, స్కిల్ ఉన్న వాళ్ళకి స్కిల్ లేని వాళ్ళకి ఒకే విధంగా జాబ్ ఇస్తారా అన్నదే ఇక్కడ క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే వాస్తవానికి ఇప్పుడున్న ప్రజెంట్ కార్మికులనే పట్టించుకోని పరిస్థితిలో సింగరేణి ఉంది. సింగరేణి స్కూల్స్ ఉన్నాయి సింగరేణి ఏరియాస్లో, సింగరేణి స్కూల్స్లోనే సింగరేణి కార్మికుల పిల్లలు చదవని పరిస్థితిలో ఉన్నారు. అలాంటప్పుడు మా కోసం సింగరేణి వాళ్ళు ఫెసిలిటీస్ పెడతారు అని చెప్తే మేము ఎట్లా నమ్మేది? మాకు ఉపాధి అవకాశాలు ఇస్తారు అంటే చెప్పే చెప్తే మేము ఎట్లా నమ్మేది?
ఇప్పుడు మరి వాటర్ సమస్య మీకు అసలు మీ ఊర్లో వాటర్ సమస్య ఉందంటారా?
ప్రస్తుతానికైతే వాటర్ సమస్య ఒక సెవెంటీ పర్సెంట్ ఉంది. మా ఆందోళన మొత్తం వాటర్ గురించే. ఈ ప్రాజెక్టు గింత ఒకవేళ ప్రారంభమైతే మా భూగర్భ జలాలు నార్మల్గా ఎప్పుడైనా ఒకసారి మనం డైలీ పేపర్లో చూస్తుంటాము, సాధారణ వర్షపాతం నమోదైతేనే ప్రతి సంవత్సరం భూగర్భ జలాలు ఐదు మీటర్లు కిందికి వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి ప్రాజెక్ట్ అనేది భూమి కింద తవ్వుతున్నప్పుడు ఐదు నుంచి ఐదు కాదు పది పదిహేను ఇరవై మీటర్లు భూగర్భ జలాలు కిందికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మేము మా బో బోర్బావుల ద్వారా మేము వ్యవసాయం ఎలా చేసేది? అక్కడ అక్కడే మాకు ఖచ్చితంగా తలెత్తిన సమస్య మా మెదళ్ళను తొలిచే సమస్య అది. దానివల్లనే మేము ఆందోళన చెందుతున్నాము. సో నీటి నిల్వలు ఇక్కడ ప్రధాన సమస్య.
అయితే ఇక్కడ మీరు మీరు అనుకుంటున్నారు లాంగాల్లో తోడినప్పుడు అక్కడ పెద్ద డిగ్ ఏర్పడి దాంట్లో మీకు మీ నీటి జలంతా అక్కడికి వెళ్ళిపోయి మీ భూముల్లో నీళ్లు నిల్వ ఉండవు, మాకు అదే సమస్య, మా పంటలు పండవు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా. ఆల్రెడీ సింగరేణి మైన్స్ కానీ ఏదైనా మైన్స్ మైన్స్కి సంబంధించి ఇసుక డిప్పింగ్ వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, దానికి మీకు వచ్చిన సమస్య ఏంటి అసలు?
సో ఇక్కడ మీరు చెప్పి ఇసుక డిప్పింగ్ అనే విధానం ఏంటంటే దాన్నే శాండ్ బంకర్ విధానం అంటారు. వాస్తవానికి సింగరేణి ఒక సింగరేణి ఒక నాలుగైదు రూట్లలో పాయలు తీస్తుంది. ఆ పాయలు తీసినప్పుడు ఆ పాయలో బొగ్గు అయిపోతే గింట దాన్ని సింగరేణి ఏం చేయాలంటే యాష్ కానీ లేకపోతే ఇసుకతో కానీ దాన్ని నింపేసి వదిలిపెట్టాలి. కానీ ప్రస్తుత పరిస్థితులలో నాకు తెలిసి బెల్లంపల్లి ఏరియాలలో ఎక్కడైనా శాండ్ బంకర్ ఉన్న విధానం అయితే నేను ఇప్పుడు చూడడం చూసాను. ఇక్కడైతే శాండ్ బంకర్ విధానం కానీ ఇసుకతో నింపే విధానం కానీ బూడిదతో నింపే విధానం కానీ ఎక్కడా లేదు. సో దాన్ని అలాగే ఇంకొక షాకింగ్ విషయం చెప్తా చూడండి. ఇప్పుడు లాంగ్ వాల్ ప్రాజెక్ట్లో తెచ్చే మిషనరీ అక్కడ బొగ్గు అయిపోయిన తర్వాత ఆ మెషిన్లు దాంట్లోనే వదిలిపెట్టే పరిస్థితి ఉంది. దాన్ని మళ్ళీ బయటికి తెచ్చి వేరే ప్రాజెక్టుకు యూజ్ చేసే పరిస్థితి అయితే కనబడట్లేదు. ఆ మిషన్లు దాంట్లోనే ఉంటాయని మాకు అందిన సమాచారం.
మరి ఈ సింగరేణి విషయంలో మరి మీరు కానీ గ్రామస్తులు కానీ మరి మీరు తీసుకున్న మూమెంట్ ఏంటి, ఏ విధంగా దాన్ని ఫాలో అప్ చేస్తున్నారు?
యాక్చువల్గా గత పది రోజుల నుంచి ఇదే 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 ప్రశ్న మా అందరిలో తలెత్తుతుంది. గత వారం నుంచి ఇదే ఇదే పనిలో మేము అందరం ఉన్నాము. మా గ్రామ పెద్దలైన సింగతి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిన్న మేము కలెక్టరేట్ గారి దగ్గరికి పోవడం, కలెక్టర్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అయిన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము ఈ ప్రాజెక్ట్ మాకు వద్దు అని మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలా ఈ ఈ ఈ విషయంలో పార్టీలకు అతీతంగా వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరి ఈ విధంగా హరిగారు మాట్లాడుతూ మరి ఆయన ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. మరి గత ఇరవై రెండు వేల నాలుగవ సంవత్సరంలో అప్పటి కలెక్టర్ గారు ఇచ్చిన హామీలనే నెరవేర్చలేకపోయారు. అప్పుడు ఆరు వందల హెక్టార్లే తీసుకు తీసుకుని ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు వందల హెక్టార్లు తీసుకోవడానికి ముందు వచ్చిండ్రు. అంటే దాన్ని ఏం చేయడానికి, లాంగ్ మైన్ అయితే లాంగ్ వాల్ మైన్ అయితే ఆరు వందల్లో సరిపెట్టుకునే వాళ్ళు కదా, దీన్ని ఓసి చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా bomb blastings, earth shaking earth shakings, ఇండ్లు కూలిపోవడాలు, మరి నీళ్ళు నీళ్లు లేకపోవడాలు, మరి అదేవిధంగా మాకు ఉద్యోగ వసతి కూడా లేకపోవడము, అదేవిధంగా ఈ భూమి పైన మాకు సుమారు సంవత్సరానికి కొన్ని వందల కోట్లు కూడా మేము ఆర్జించే అవకాశం ఉంటుంది ఈ ఆరు విలేజెస్లలో. అదే వాళ్ళు ఇచ్చే అమౌంట్ ఎంత, వాళ్ళు సంప లాంగ్ వాల్ ద్వారా వచ్చే అమౌంట్ ఎంత, లాభం ఎంత, ఇవన్నీ బేరీజు వేసుకోండి అని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. అదేవిధంగా
అయితే ఇక్కడ ప్రతి ప్రాణి జీవ మనుగడకు నీరే ఆధారం కాబట్టి ఆ నీరే అడుగంటిపోతూ ఉంది. ఆ నీరు లేకపోతే జీవ మనుగడకు హాని చేరే అవకాశం ఉంది. కనుక ఖచ్చితంగా ఆ లాంగ్ వైల్ ఆ లాంగ్ వాల్ మైన్ మాకు పనికిరాదు అన్న ఉద్దేశంతో వారు మాట్లాడుతున్న సందర్భం కనబడతా ఉన్నది. ఎస్ఎస్జి న్యూస్ టీవీతో మీ శ్రీనివాస్.